మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల విద్యార్థులకు ఈసారి దసరా సెలవులు భారీగానే ఉండనున్నాయి. సెప్టెంబర్ మూడో వారం నుంచి రెండు రాష్ట్రాల్లో స్కూళ్లకు దసరా సెలవులు ప్రారంభం కానున్నాయి. ఇక ఏపీలో సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు దసరా సెలవులు. క్రిస్టియన్ మైనార్టీ విద్యా సంస్థలకు సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి అక్టోబర్ రెండు వరకు హాలిడేస్ ప్రకటించనున్నారు. ప్రత్యేక పండుగలు, ఆదివారాలు, రెండో శనివారాలు అన్ని కలిపితే విద్యార్థులకు భారీగా సెలవులు రానున్నాయి. తెలంగాణలో సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడు వరకు దసరా సెలవులు ఉండనున్నాయి.